దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం విందాం. సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఐదు వచనం. నీవు ఆశీర్వాదం పొందుదువుగాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయమునందుదువుగాక. ఆమెన్. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితాలలో నెరవేర్చబడును గాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఇస్తున్న ఈ గొప్ప వచన వాగ్దానం ఏంటంటే, నీవు ఆశీర్వాదాన్ని పొందుకుంటావు, నీవు ఘనకార్యములను పూనుకుంటావు, విజయం పొందుతావు. చూడండి, ఈరోజు చాలామంది ఆశీర్వాదం పొందుకోలేని స్థితిలో ఉన్నాను, నా బ్రతికింతే, నాకేమో శాపము నన్ను వెంటాడుతుంది అని అనుకుంటా ఉంటారు. కానీ దేవుడే చెప్తున్నాడు, నీవు ఆశీర్వాదం నందుదువు గాక, నీవు ఘనకార్యములను పూనుకొని. ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ బ్రతికేవాడిని నేను అని అనుకుంటూ భావిస్తున్నాము, కానీ దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఘనకార్యమును పూనుకోబోతున్నావు, ఘనకార్యమును ప్రారంభించబోతున్నావు. ఆ ఘన గొప్ప కార్యములను ప్రారంభించి దాంట్లో నువ్వు విజయాన్ని కూడా పొందుకోబోతున్నావు. దేవునికే సమస్త మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈరోజులు ఎక్కడ చూసినా ఓటమి, ఎక్కడ చూసినా ఓడిపోవటమే జరుగుతూ ఉంటుండొచ్చు జీవితంలో. లేదు నా ప్రియ సహోదరుడా, నీవు విజయ పతాకం ఎగరేయబోతున్నావు. నీవు విజయ పతాకం ఎగరేయబోతున్నావు. నీవు ఆశీర్వదించబడిన వ్యక్తివి. నీవు ఘనకార్యమును గొప్ప కార్యమును ప్రారంభించే వ్యక్తివి నీవు. ఎందుకంటే నీ తోడు ఎవరున్నారు? మనుషులు తోడుంటే నువ్వు ఏం చేయలేవు. అందరు వెనక్కి వెనక్కి లాగేవారే, కాలు బట్టి లాగుతారు, మాటల ద్వారా, క్రియల ద్వారా నిన్ను బాధ పెట్ట, నీ నీ హృదయాన్ని గాయపరిచి తద్వారా నీవు వెనక్కు లాగేలాగా నిన్ను చూస్తూ ఉంటారు. కానీ దేవుడు అలాంటి వాడు కానే కాదు. నిన్ను ఆశీర్వదిస్తాను అంటాడు. నువ్వు గొప్ప కార్యం ప్రారంభించి బిడ్డ, నీవు నేను దాంట్లో నీకు విజయాన్ని కలగజేస్తాను అంటున్నాడు. ఈరోజు నేను అన్ నన్ను అందరూ చిన్న చూపు చూస్తున్నారు. నా బంధు, నా స్నేహితులు, నా ఇరుగు పొరుగు వారు అందరూ నన్ను చిన్న చూపు చూస్తున్నారు. నా పరిస్థితి ఏంటి అనుకుంటూ బాధపడుతూ ఈ మాటలు వింటున్నావేమో. కానీ నువ్వెక్కడి నుంచి ఏ సమస్యలో, ఏ ఇబ్బందులు, ఏ ఇరుకులో ఉండి ఈ మాట వింటున్నా కానీ ఇది నువ్వు గమనించు, ఖచ్చితంగా నీ జీవితంలో ఇది నెరవేర్చబడబోతుంది. నీవు ఆశీర్వదించబడిన వ్యక్తివి. ఇక నుంచి నీ నీ మీద శాపం కొట్టివేయబడతా ఉంది. నువ్వు ఇది ఇది గమనిస్తే, ఇది భావిస్తే ఈ ఆశీర్వాదం నీ వెంట వెంట వస్తూనే ఉంటాయండి. ఇక నా బ్రతికింతేలే నీ మాట, మనము ఎప్పుడు ఎక్కడ పడిపోతామంటే మాటల ద్వారానే పడిపోతాం. నా బ్రతికింతేలే, నేను ఏడ మారుతాను, నా జీవితం ఇంతే, నా సమస్యలు పోతాయా, నా బాధలు పోతాయా, నా ఇబ్బందులు పోతాయా, నా కళ్ళు పోతాయా, నా కుటుంబంలో వారు మార్చబడతారా, నా బ్రతికింతే అని అనుకుంటున్నాం అనుకో, అంతే ఉంటుంది.
దేవుడు ఎంత చెప్పినా కానీ నువ్వు అట్లా అనుకున్నావు అనుకో, ఇక మార్చడానికి ఎవ ఎవరి తరం కూడా, ఎందుకంటే నీ నోటిని దేవుడు బూరగా వాడుకుంటాడు. నువ్వు నువ్వు అన్నట్టే చేస్తాడు, ఆమెన్ అంటాడు. ఎస్, నా మీద శాపం పోయిద్ది, నేను ఆశీర్వదించబడిన వ్యక్తిని అని అంటే వెంటనే నువ్వు ఆశీర్వదించబడతావు. ఇప్పటిదాకా నీ నోరు చెడ్డ మాట పలికిందేమో, ఇక నుంచి దేవుడు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నమ్మి, ఎస్ ఈ వాగ్దానాన్ని నమ్ముతున్నాను, ఈ వాగ్దానం జీవితం నెరవేర్చబడును కాక, ఇది జరుగును కాక అని నువ్వు ఎప్పుడైతే అనగలుగుతావో నా దేవుడు అంటాడు ఆమెన్, ఎస్ నా కుమారుడి జీవితంలో ఇది జరగాలి అని చెప్పేసి ఆయన కార్యం ప్రారంభిస్తాడు. అమ్మో ఏం చేద్దామన్నా కానీ అంత లాస్ అయిపోతుంది. ఓకే, లాస్ అవుతుంది, అది నీ ఒక్కడివైతే నువ్వు ఏది ప్రారంభించినా అది ఓడిపోతావు. కానీ దేవుడితో వెళ్తే, దేవుడి దేవుని పక్షంగా ఉంటే ఏ శత్రువు నిన్ను ఏం చేయలేడు. హల్లెలూయా. నువ్వు విజయం పొందుకోబోతున్నావు ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు విజయం పొందుకోబోతున్నావు. నువ్వు గొప్ప కార్యాలను ప్రారంభించి విజయాన్ని పొందుకోబోతా ఉన్నావు. ఈరోజు నేను నా జీవితంలో చుట్టూ ఉన్న వారి నోట ఇలా బ్రతికెందుకు, వీరింతే అన్న స్థితిలో ఉన్నదేమో. బట్ కానీ దేవుడిస్తున్నటువంటి గొప్ప వాగ్దానం, గొప్ప ప్రవచనం ఏంటంటే, ఆయన నీకు తోడుగా ఉన్నాడు, ఆయన నిన్ను బలపరచబోతున్నాడు, ఆయన నీకు సహాయం చేయబోతున్నాడు, ఆయనే నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. మరి ఇంత గొప్ప వాగ్దానాన్ని సొంతం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, మహోపకారి, వందనాలు, స్తోత్రాలు. మీరు ఇస్తున్న గొప్ప వాగ్దానాలు స్తుతిస్తున్నాం ప్రభా. మీరు ఇచ్చే వాగ్దానం మా జీవితం నెరవేర్చండి అయ్యా. మేము ఆశీర్వదించబడిన వ్యక్తులుగాను, ఘనమైన గొప్ప కార్యాలను పూనుకున్న వ్యక్తులుగాను, విజయం పొందిన వ్యక్తులుగాను ఉండకు సహాయం దయచేయమని. మా ఓటమి తీసివేయండి, మా మీద శాపము కొట్టివేయండి, మా మీద నుండి ప్రభుత్వం ప్రతి అంధకార సంబంధమైన దుష్టాత్మ ప్రభావం నుంచి మాకు విడుదల దయచేయండి. మాలో ఉన్న చీకటి తొలగింపచేయండి, గొప్ప వెలుగుతో నింపండి. మేము విజయపథంలో ముందు సాగే గొప్ప భాగ్యం దయచేయండి. విజయోత్సవం ఊరేగింపజేసి మహిమా ఘనతా ప్రభావాలు మీరే పొందుకోనమని ఈ వాక్య వాగ్దానం మా జీవితం నెరవేర్చి మీరు కార్యం జరిగింపచేయమని యేసు నామములో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకముందున్న తండ్రి. ఆమేన్.